Hi friends, welcome to N C local news. మన నల్లచెరువులో టిఫిన్ సెంటర్ టేస్టీగా ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తున్నారా? మనం ఇప్పుడు చూపిస్తున్నది మన నల్లచెరువు పోలీస్ స్టేషన్ పక్కన పాత చెక్ పోస్ట్, సుధాకర్ అన్న ఫ్యాన్సీ స్టోర్ ఎదురుగా మన రామకృష్ణ అన్న హోటల్ అయితే ప్రారంభించారు. ఈ హోటల్లో రుచికరంగా టిఫిన్ అయితే దొరుకుతుంది. ఉదయమే ఆరు నుండి పది గంటల వరకు ఈ టిఫిన్ సెంటర్ ఓపెన్లో ఉంటుందన్నమాట. వీళ్ళ వద్ద ఉగ్గాని, ఇడ్లీ, వడ, ఎగ్ దోశ, మసాలా దోశ, ప్లెయిన్ దోశ, అలసంద వడ కూడా దొరుకుతుందండి. మన రామకృష్ణ అన్న హోటల్లో అయితే కనుక టేస్ట్ అయితే కనుక అదిరిపోయిందనమాట. మన రామకృష్ణ అన్న హోటల్లో అయితే కనుక ఉదయం నుండి పది గంటల వరకు మాత్రమే టిఫిన్ మాత్రమే లభిస్తుంది. మీరు కూడా మన నల్లచెరువులోని రామకృష్ణ అన్న హోటల్కు ఒక్కసారి విజిట్ చేయండి, మంచి టేస్టీ టిఫిన్ తినండి. వీళ్ళ అడ్రస్ నల్లచెరువు పోలీస్ స్టేషన్ పక్కన పాత చెక్ పోస్ట్, సుధాకర్ అన్న ఫ్యాన్సీ స్టోర్ ఎదురుగానే మన రామకృష్ణ అన్న హోటల్ అయితే కనిపిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి రండి, టేస్టీ టిఫిన్ను తినండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ జిలాన్ బాషా. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Good morning. Morning.